గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి Dr.Bharath Reddy గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న చిలకలూరిపేటలో భారీ బహిరంగ సభ చూస్తే మనకి అంటే మోదీ గారు ఎప్పుడు ప్రసంగించేది వేరు, నిన్న సభలో ప్రసంగించింది సపరేట్గా అనిపించింది. అంటే అంత డెప్త్ అనిపించలేదు. అసలు ఎన్డీఏ కూటమి గురించి ఎక్కువ మాట్లాడలేదు, ఏదో మాట్లాడాలన్నట్టుగా మాట్లాడారు. అంటే ఇంకా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది, వీళ్ళకి కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అంటే రెండు పడవల మీద కాలు వేసినట్టుగా ఉంది. అంటే ఎలా చూస్తారు సార్ ఈ మాటలు?
చాలా కాలం తర్వాత ముగ్గురు నాయకులు ఒకే వేదికపై. ఇది ఎప్పుడు చూసామంటే రెండు వేల పద్నాలుగు డి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన సందర్భంగా అప్పుడు బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ మద్దతు వీళ్ళకి మద్దతుగా పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. బయట నుంచి మద్దతు ఇవ్వడం ద్వారా అప్పుడు అధికారంలోకి రావడం జరిగింది. అప్పుడు ఒకే వేదికపై ముగ్గురు కనిపించడం జరిగింది. అంటే దాదాపు పదేళ్ల తర్వాత మళ్ళీ ఒకసారి ముగ్గురు ఒకే వేదికపై కనిపించారు నిన్న. అయితే ఈ పొత్తు గురించి మనం చాలా ఒక గత రెండు మూడు నెలల నుంచి చూసుకుంటున్నట్టయితే అసలు టీడీపీ బీజేపీ పొత్తు ఉంటుందా ఉండదా, జగన్ తోటి అంతర్గతంగా ఒప్పందం, డైరెక్ట్గా పొత్తు గురించి ఎప్పుడు కూడా వాళ్ళు వ్యాఖ్యానాలు చేయలేదు. కానీ జగన్ కోరిక ఏముండే అంటే టీడీపీ అనేది ఎన్డీఏలో భాగస్వామి కాకూడదు అనే కాన్సెప్ట్తో పనిచేయడం జరిగింది. టీడీపీ ఏ విధంగా పనిచేసింది, ఎన్డీఏలో భాగస్వామి అయితేనే జగన్ను దెబ్బకొట్టొచ్చు అనే కాన్సెప్ట్తో పనిచేయడం జరిగింది. ఈ రెండింటికి మధ్యగా టీడీపీకి బీజేపీకి మధ్య సంధానకర్తగా వ్యవహరించింది పవన్ కళ్యాణ్. వాళ్ళు సీట్లు ఎక్కువ అడిగినా తక్కువ అడిగినా సర్దుబాటు చేసుకుంటూ తన సీట్లను తగ్గించుకుంటూ బీజేపీకి ఎక్కువ సీట్లు ఇచ్చి మొత్తానికి పొత్తు కుదుర్చడంలో మూడు పార్టీలను ఒక్క దగ్గర చేర్చడంలో పవన్ కళ్యాణ్ కృషి ఎక్కువగా కనిపిస్తుంది.
అవును,
తను తనకు వచ్చిన ఎమ్మెల్యే సీట్లలోనూ మూడు సీట్లు త్యాగం చేయడం జరిగింది. ఎంపీ సీట్లలోనూ ఒక సీటు త్యాగం చేసి బీజేపీకి ఇవ్వడం జరిగింది. బీజేపీ కంటే కూడా జనసేనకు ఎక్కువ బలం ఉంది. మనం అవునన్నా కాదన్నా కానీ ఎన్ని గెలుస్తారా అనేది పక్కన పెడితే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ క్రౌడ్ పుల్లరు, దాంతోపాటుగా కొన్ని జిల్లాల్లో బలమైన నాయకులు ఉన్నారు, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంక్ ఉంది. కంపారిటివ్లో బీజేపీతో పోలిస్తే కొంత ఎక్కువ బలమే ఉంది. అది ఎంత ఎక్కువ బలం అని మనం చెప్పలేకపోయినప్పటికీ ఎక్కువ బలం ఉంది. కానీ అయినప్పటికీ బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు, తను కేవలం రెండు ఎంపీ సీట్లే తీసుకొని ఆరు ఎంపీ సీట్లు అంటే దాన్ని కాంపెన్సేట్ చేస్తూ ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ తీసుకోవడం జరిగింది.
అయినప్పటికీ కూడా బీజేపీకే ఎక్కువ స్థానాలు ఉన్నాయి.
అయినప్పటికీ ఎమ్మెల్యే సీట్లలోనూ కేవలం చంద్రబాబు నాయుడు ఆరు సీట్లనే ప్రపోజ్ చేయడం జరిగింది బీజేపీకి. కానీ తను మరొక నాలుగు సీట్లు ఎక్కువగా ఇస్తూ బీజేపీకి పది సీట్లు ఇవ్వడం ద్వారా పొత్తును ముగ్గురిని ఒక దగ్గరికి చేర్చి ఒకే వేదికపై చేర్చింది. కానీ ఆ కలయిక సంపూర్ణ కలయిక అయిందా లేదా అని మీరు చెప్తున్న మాటల్ని మనం నిన్న చిలకలూరిపేట ప్రసంగాలను చూస్తే ఏదో కలిశారా అంటే కలిశారా, లేకపోతే మనస్ఫూర్తిగా కలిశారా లేదా అనేది కూడా ఇప్పటికి కూడా కార్యకర్తలకు అలాగే అక్కడ నాయకులకు, ఇటు బీజేపీ కానీ అటు టీడీపీ కానీ జనసేన నాయకులు కూడా ఇప్పటికి కూడా ప్రశ్నార్థకంగానే కనిపిస్తుంది అనుకోవచ్చు.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక టైంలో అన్నారు, మధ్యవర్తిగా వర్తించడం వల్ల నేను చాలా కోల్పోయాను, నేను ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను అని అంటున్నారు సార్. దీని గురించి మీరు ఏమంటారు సార్?
కరెక్టే, తను తను బీజేపీ టీడీపీ పొత్తు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంది, బాగా ప్రయత్నం చేసింది పవన్ కళ్యాణ్. అటు బీజేపీ ప్రయత్నాలు ఏం చేయలేదు టీడీపీతో కలవాలని చెప్పి, టీడీపీ కొంతవరకు ప్రయత్నం చేసింది కానీ పూర్తి స్థాయిలో కలిస్తేనే మాకు పెద్ద ప్రయోజనం అని చెప్పి వాళ్ళు సరే కల ప్రయత్నం చేద్దాం, కలవకపోయినా పర్వాలేదు అనే ఒక యాంగిల్ ఉంది. అయితే ఆ టీడీపీకి ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ చాలామంది గమనించారో లేదో, ఆ టీడీపీకి సెంటిమెంట్ ఏంటంటే ఒక మూడు సార్లు బీజేపీతో కలిసి పోటీ చేయడం జరిగింది. మూడు సార్లలో రెండు సార్లు విజయం అధికారంలోకి రావడం జరిగింది, ఒకసారి అధికారం కోల్పోవడం జరిగింది. మూడు సార్లు ఎప్పుడంటే మనం చూసుకున్నట్టయితే తొంభై తొమ్మిది ఎలక్షన్లో వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో, కార్గిల్ వార్ సమయంలో, అప్పుడు అందరూ ఓడిపోతారనుకున్న సమయంలో టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేయడం వల్ల అప్పట్లోనే రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్తున్న సందర్భంలో కార్గిల్ వారు దాంతోపాటుగా వాజ్పేయి ప్రభుత్వం ఒక ఓటుతో పట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంగా టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేయడం జరిగింది. బీజేపీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది దాకా ఎంపీ సీట్లు కూడా రావడం జరిగింది. ఆ సమయంలో భారీ సీట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రావడం జరిగింది.
అవును.
ఆ సమయంలో అధికారంలోకి రావడం జరిగింది. అంతకుముందు నాడు అంతకుముందు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడంటే ఆ ఎన్టీ రామ ఎన్టీ రామారావును దింపడం ద్వారా రావడం జరిగింది, డైరెక్ట్ ఎన్నిక ద్వారా రాలేదు. మొదటిసారిగా బీజేపీ తోటి కలిసి పోటీ చేయడం ద్వారా బీజేపీ ఉపయోగపడిందా చంద్రబాబుకు, చంద్రబాబు బీజేపీగా ఉపయోగపడా సెకండరీ, బట్ ఇద్దరి పొత్తు సెంటిమెంట్ అనేది అక్కడ పని పనిచేయడం జరిగింది. తదనంతరం మనం చూసుకున్నట్టయితే ఆ తర్వాత రెండు వేల నా ప నాలుగు ఎన్నికల్లో ఇద్దరు కలిసి పోటీ చేసినప్పటికీ ఉమ్మడి రాష్ట్రంలో ఓడిపోవడం జరిగింది. అంటే మొదటిసారి సక్సెస్ అయింది, రెండోసారి ఫెయిల్ అయింది.
అవును.
మళ్ళీ మూడోసారి మళ్ళీ పొత్తు ఎప్పుడు పెట్టుకున్నారంటే మళ్ళీ రాష్ట్ర విభజన సందర్భంగా మూడోసారి పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంలో జనసేన బయట నుంచి మద్దతు ఇవ్వడం జరిగింది. టీడీపీ బీజేపీ పొత్తు ద్వారా సంకీర్ణం కూడా ఏర్పడడం జరిగింది. బీజేపీకి కూడా రెండు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. కేంద్రంలోనూ టీడీపీ రెండు మంత్రి పదవులు తీసుకోవడం జరిగింది. మూడోసారి సెంటిమెంట్ పనిచేయడం జరిగింది. ఇప్పుడు నాలుగోసారి సెంటిమెంట్ పనిచేస్తుందా లేదా, సెంటిమెంట్ పనిచేస్తుందని టీడీపీ అనుకుంటున్న సందర్భంలో మరి మొదటిసారి పనిచేసింది, రెండోసారి పనిచేయలేదు, మూడోసారి పనిచేసింది, నాలుగోసారి పనిచేస్తుందా లేకపోతే రెండోసారి లాగా అంటే ఆడ్ నెంబర్స్ ఈవెన్ నెంబర్స్ లాగా ఉంటుందా అనేది కూడా ఒక ప్రశ్న తలెత్తుంది.
పని చేస్తుందా లేదా అని డౌట్. ఓకే.
మరొక విషయం ఏంటంటే బీజేపీ మొదటి నుంచి కూడా టీడీపీ వీక్ అయిన పార్టీ, వీక్ అయిన పార్టీని మరింత వీక్ అయితే బెటరు, మేమే దానికి ఆల్టర్నేట్గా అయ్యే అవకాశం ఉంటుందనే ఒక దీంతో ఉంది. అంటే టీడీపీ ఇక మునిగిపోతున్న పడవ, చంద్రబాబు నాయుడు కూడా ఇక వయస్సు పైబడింది, రాజకీయాల్లో మరో ఐదో సంవత్సరాల తర్వాత యాక్టివ్గా పనిచేయలేరు. లోకేష్ ఇప్పటివరకు ప్రూవ్ చేసుకోలేదు. కాబట్టి తదనంతర పరిణామాల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ముందు పెట్టుకొని మనం ఏపీలో ఒక శక్తిగా ఎదగొచ్చు. ఈసారి జగన్మోహన్ రెడ్డి వచ్చినా పర్వాలేదు మనకు, మరి నెక్స్ట్ టైంకి మరింత వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంటుంది.
ఉమ్.
ఆ సమయంలో ఆల్టర్నేట్గా లోకేష్తో పోల్చుకుంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ పబ్లిక్లో ఒక క్రౌడ్ పుల్లర్గా ఉంటుంది, పబ్లిక్ని గ్యాదరింగ్ చేసే శక్తి సామర్థ్యాలు పవన్ కళ్యాణ్కే ఉంటాయి. పవన్ కళ్యాణ్తో కలిపి మనం ముందుకెళ్ళినట్టయితే ఒక ఆల్టర్నేట్గా ఎదగొచ్చనే ఒక అభిప్రాయంతో బీజేపీ ఉండే. అయితే అభిప్రాయానికి పవన్ కళ్యాణ్ ఏంటంటే మరొకసారి జగన్మోహన్ రెడ్డి రావడానికి వీల్లేదు, అధికారం చేపట్టడానికి వీల్లేదు, ఎలాగైనా సరే ఈసారి జగన్మోహన్ రెడ్డిని దింపేయాలనే ఒక కృతనిశ్చయంతో సిన్సియర్గా, అంటే మిగతా వాళ్ళందరూ పాలిటిక్స్ చేస్తున్నప్పటికీ నాకు అర్థమైనంత వరకు అయితే పవన్ కళ్యాణ్ ఒక్కడే చాలా సిన్సియర్గా ఈ పొత్తుల గురించి జగన్మోహన్ రెడ్డిని దింపడానికి ప్రయత్నిస్తున్నారని అనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఇటు బీజేపీతో వాళ్ళను ఒప్పించడంలో, చంద్రబాబు నాయుడిని ఒప్పించడంలో, చంద్రబాబు నాయుడుకు కావాల్సింది ఏంటంటే ఈసారి ఎన్నికల్లో గెలవలేకపోయినట్టయితే ఇంకా అతను రిటైర్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే దాదాపు ఇప్పుడే ఎనభై ఏళ్ళ పైపడ్డట్టున్నాడు.
అవునవును.
తర్వాత వచ్చే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తాడో చేయడో, ఈసారి ముఖ్యమంత్రి అయితేనే నెక్స్ట్ తన లోకేష్కు భవిష్యత్తు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఏదో విధంగా గెలవాలనే ఒక రాజకీయ ఇది ఉంది.
ఉమ్.
పవన్ కళ్యాణ్కు నేను సీఎం అవ్వడం ముఖ్యం కాదు, జగన్మోహన్ రెడ్డిని దింపడం ముఖ్యం అనేది అదొక ముఖ్యమైన అంశం.
దిగిపోవడమే ముఖ్యం అన్నట్టుగా ఉన్నారు.
బీజేపీకి ఏంది, చంద్రబాబు నాయుడు ఒకవేళ ఓడిపోతే ఓడిపోనియండి, తర్వాత మనదే కదా భవిష్యత్ అని బీజేపీ రాజకీయం బీజేపీకి ఉంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఏముందంటే బీజేపీ కనుక వీళ్ళు కలవకపోతే, వాళ్ళు వాళ్ళు గెలవకపోతే నేను మరొకసారి సీఎం అయితే మళ్ళీ నేను ఎన్డీఏకి బయట నుంచో లేకపోతే అవసరమైన సందర్భంలో మద్దతు ఇస్తా. ఇప్పటివరకు ఎప్పుడు కూడా మోడీని ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి విమర్శించలేదు. డైరెక్ట్గా కేంద్ర నాయకత్వం కూడా ఎప్పుడు మోడీని విమర్శించలేదు, జగన్మోహన్ రెడ్డిని విమర్శించలేదు.
అవునవును.
కేవలం లోకల్లో ఉన్న నాయకులు, బీజేపీ నాయకులు, నేను కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది, బీజేపీలో కూడా రెండు రెండు వర్గాలు ఉన్నాయి.
ఉమ్.
వైసీపీకి సపోర్ట్ చేసే వర్గం ఒకటి, వ్యతిరేకించే ఒక వర్గం ఒకటి, అలాగే టీడీపీకి సపోర్ట్ చేసే వర్గం ఒకటి, వ్యతిరేకించే వర్గం ఒకటి.
అవునవును.
అంటే ప్రతి పార్టీలోనూ ప్రతి దాంట్లోనూ రెండు వర్గాలు ఉన్నాయి. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఉండే వైసీపీని వ్యతిరేకించే వర్గం వైసీపీని విమర్శిస్తుంటుంది, టీడీపీని వ్యతిరేకించే వర్గం టీడీపీని విమర్శిస్తుంటుంది. కానీ కేంద్ర నాయకత్వం డైరెక్ట్గా ఎవరిని విమర్శించట్లేదు.
ఉమ్.
డైరెక్ట్గా ఏమైందో మోడీ సైతం చంద్రబాబు నాయుడిని కూడా ఎప్పుడు విమర్శించిన దాఖలాలు మనకు కనిపించలేదు. ఎందుకంటే రేపు ఎన్నికల తర్వాత ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళు మనతో కలిసి ఉంటారు కదా, మనకు పొత్తు ఎందుకు అనవసరంగా అనే అభిప్రాయంతో.
అందుకే చాలా తెలివిగా మాట్లాడారు సార్ నిన్న సభలో మాత్రం, చాలా తెలివిగా మాట్లాడాడు.
అందుకే ఇప్పుడు మరొక ఇంకోటి ఏంటంటే
అంటే ఒక సామెత ఉంటుంది కదా, కర్ర ఇరగకూడదు పాము చావకూడదు అన్నట్టుగా సేమ్ అట్లానే మాట్లాడారు.
అంటే బ్యాలెన్సింగ్ బ్యాలెన్సింగ్ ఎవరిని దూరం చేసుకోవద్దు, ఎవరిని దగ్గర పెట్టుకోవద్దు, మనం సమదూరం పాటించాలి అనే ఒక సిద్ధాంతం ప్రకారం వెళ్ళినట్టుంది.
ఉమ్.
మరొక అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ఏపీ ఎన్నికలు మనం చూసుకున్నట్లయితే చాలా టైట్ నెక్ అండ్ నెక్ జరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
అవును.
ఎంత నెక్ అండ్ నెక్ అంటే మనకు తొంభై సీట్లు రావాలి, ఇది మా అధికారంలోకి రావాలంటే తొంభై సీట్లు రావాలి.
ఉమ్.
అవును.
ఇప్పుడు ఇరు పార్టీలకు టీడీపీ అలయన్స్కు తొంభై తొంభై రెండు వస్తాయా, వంద వస్తాయా, లేకపోతే వైసీపీకి తొంభై తొంభై రెండు వచ్చి వస్తాయా, లేకపోతే ఎనభై ఐదు దగ్గర హంగ్ అవుతుందా? ఎనభై ఐదు ఎనభై ఆరు దగ్గర హంగ్ అయితే బీజేపీకి నాలుగైదు సీట్లు వస్తే వాళ్ళు డిసైడింగ్ అవుతారు. ఇప్పుడు పది సీట్లు పోటీ చేస్తున్నారు వాళ్ళు, పది సీట్లలో వాళ్ళు నాలుగు ఐదు వచ్చిననుకో, మనం చూస్తుంటాం ఈ చిన్న చిన్న రాష్ట్రాల్లో, గోవా ఇట్లాంటి రాష్ట్రాల్లో ఒక ఒకరు గెలిస్తే ఆ ఒకరినే మనం అసలు జార్ఖండ్లో చూసినట్టయితే బీజేపీకి కాంగ్రెస్కు ఈక్వల్ సీట్స్ రావడంతో మధు కూడా ఒకడే గెలవడం జరిగింది. వీళ్ళు ఏకంగా మధు కూడానే సీఎం చేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యే సీట్ తోటే సీఎం చేయడం జరిగింది.
సీఎం అయిపోయారు.
మనం కర్ణాటకలో కూడా చూడడం జరిగింది. కాంగ్రెస్ కంటే కూడా జేడీఎస్కి అప్పట్లో చాలా ముప్పై సీట్లు వస్తే కాంగ్రెస్కు ఎనభై సీట్ల పై సీట్లు వచ్చినాయి. బీజేపీని అడ్డుకోవడానికి ఏం చేశారు, కుమారస్వామికే ముఖ్యమంత్రి పదవిని ఇవ్వడం జరిగింది.
అవును.
అలాంటి సందర్భంగా ఒకవేళ ఈ బీజేపీ కనుక నాలుగైదు సీట్లు వచ్చినట్టయితే అప్పుడు ఎవరికి మెజారిటీ రాని స్థితిలో బీజేపీ ఎటువైపు ఉంటుంది? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చాలా కర్ర విరగకుండా పాము చావకుండా చాలా వ్యూహాత్మకంగా వివరించారంటే రేపు ఏ విధంగా ఉంటుంది హంగు లేదా టైట్ నెక్ అండ్ నెక్ ఉంటున్నప్పుడు వీళ్ళ పరిస్థితి ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పది సీట్లలో ఒకవేళ నాలుగైదు సీట్లు గెలిచినా ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్స్ అనుకోవచ్చు.
అంటే వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఉన్నారు సార్. అయితే ఈ లెక్కను చూసుకుంటే
జనసేన బీజేపీలకు ఇచ్చిన ముప్పై సీట్లు
సార్ అంటే కూటమిలో ఉన్నప్పుడు అలా వెళ్ళనీకి ఉండదు కదా సార్, అదొకటి మనం చూసుకోవాల్సింది.
కూటమిలో ఉన్నప్పుడు
అలాగా వైసీపీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదా.
మెజారిటీ వస్తే చేయాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకు ఒక వంద నూట ఇరవై వచ్చింది అనుకోండి, అలాంటి సందర్భంగా కలిసిపోతారు.
ఓకే.
ఎనభై ఐదు వచ్చినాయి అనుకో, ఇద్దరికి ఎనభై ఐదే వచ్చినాయి అనుకోండి, వీళ్ళ ఐదే ఇంపార్టెంట్ అయిన అనుకోండి, బీజేపీ ఐదారు ఐదారు ఇంపార్టెంట్ అయిన అప్పుడు వారు ఎవరికైనా వివరించవచ్చు. ఇప్పుడు ఎవరెవరితో కలిసి ఉంచుండ్రు, మనకి ఈ రోజున్న పార్టీ వాళ్ళే రేపు ఏ పార్టీలో ఉంటారో మనకు కనిపించట్లేదు.
<laughs> అవును.
మనం నితీష్ కుమార్ని చూడలే, ఒక కూటమి నుంచి గెలుస్తుండు, మరో కూటమికి వెళ్తుండు. గతంలో బీజేపీ ఇద్దరు కలిసి పోటీ చేసి గెలవడం జరిగింది. మధ్యలో వదిలేసి జేడీ తోటి జేడీఎస్తో మన ఆర్జేడీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఆర్జేడీని వదిలేసి మళ్ళీ బీజేపీ దగ్గర రావడం జరిగింది.
<laughs>
కాబట్టి ఇప్పుడు రాజకీయాలు మనం చూస్తున్నాం, ఎవరు ఏ పార్టీలో ఉంటున్నారో ఎప్పుడు ఎక్కడి నుంచి మారుతున్నారో తెలియని పరిస్థితిలో కూటమి అనేది అదేం బాండింగ్ లేదు, వాళ్ళు ఏం కలిసి జీవితకాలం ఉంటారనే బాండింగ్ ఏం కనిపిస్తలేదు. పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళే ఉండట్లేదు.
అవునవును.
కూటమి అంటే అవును ఎన్నికల వరకు పొత్తు పెట్టుకున్నాం, తర్వాత మా ఇష్టం అనే. ఇప్పుడు శివసేన బీజేపీ చూ చూడడం జరిగింది మహారాష్ట్రలో, ఇద్దరు కలిసి పోటీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి పదవి విషయంలో ఇరు ఇరు పార్టీల మధ్య పేచీ వచ్చింది. శివసేన వెళ్ళి ఆ కూటమిగా బీజేపీతో కలిసి పోటీ చేసినప్పటికీ ముఖ్యమంత్రి పదవి కోసం జీవితకాలం వ్యతిరేకించిన కాంగ్రెస్ ఎన్సీపీతో కలిసి ముఖ్యమంత్రి పదవిని పంచుకోవడం జరిగింది. కాబట్టి రేపు కూటమి అధికారంలోకి వచ్చే సమయంలో ఏ విధంగా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఏ విధంగా అనేది మున్ముందు తెలుస్తుంది. కాకపోతే మీరు చెప్పినట్టుగా మోడీ ఘాటుగా విమర్శించలేదు జగన్మోహన్ రెడ్డిని, ఏదో పైన పైన విమర్శించాడు. ఇప్పటికి కూడా సంపూర్ణంగా పొత్తు కుదిరిందా లేదా అనేది అనుమానాస్పదంగానే కనిపిస్తుంది.
Thank you sir, thank you so much. బాగా చెప్పారు.
Thank you అండి.